NRI NEWS కి స్వాగతం. ఈ రోజు వార్తా విశేషాలు.
స్థానిక 21వ డివిజన్ అంబేద్కర్ నగర్ నుండి మన అంబేద్కర్ నగర్ గతంలో ఎన్నడూ లేని విధంగా దాదాపు 3 కోట్లతో అనంత వెంకట్రామరెడ్డి గారి ఆధ్వర్యంలో ఎంతో సస్యశ్యామలంగా డెవలప్ చేశాము. దానికి ఎంతోమంది టౌన్లో ఈ పొద్దు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ టీడీపీ వాళ్ళకి రేపొద్దున జరగబోయే ఎలక్షన్లో డిపాజిట్లు కూడా గల్లంతయ్యేలా పార్టీలో చేరికలు జరుగుతున్నాయి. ప్రతి డివిజన్ నుంచి కూడా అనంతన్న అభివృద్ధి, అనంత అంటే అభివృద్ధి అన్నట్లుగా ఈ పొద్దు ప్రతి ఒక్కరూ పార్టీలోకి జాయిన్ అవుతున్నారు. వీళ్ళందరినీ బలం పుంజుకొని రానున్న ఎలక్షన్లలో అఖండ మెజారిటీతో జగన్మోహన్ రెడ్డి గారిని సీఎం చేసుకొని మరొక మారు ఎమ్మెల్యే గారిని అత్యధిక మెజారిటీతో గెలిపించబోతున్నాం. అదేవిధంగా ఎన్నో కష్టకాలాల్లో ఎన్నో వరదలు వచ్చినప్పుడు అనంత వెంకటరామిరెడ్డి గారు ఉన్నారు. కోవిడ్ వచ్చిన సమయంలో ఆయన ప్రజలకు అండగా ఉన్నారు. ఈరోజు ఎన్నో నగరంలో ప్రతి ఏరియాల నుంచి కూడా వరుసలుగా టీడీపీ నుంచి వైఎస్ఆర్ లేకి రావడం ఎంతో శుభ పరిమాణంగా ఆలోచిస్తున్నాం. అదేవిధంగా రానున్న దినాల్లో అందరినీ టీడీపీ వారిని కానీ వైఎస్ఆర్ జనసేన పార్టీ వారిని కానీ ఆహ్వానించి పొద్దు మేము చేసిన అభివృద్ధికి వాళ్ళు చాలా మా వైపు వచ్చడానికి అవకాశాలు జరుగుతున్నాయి. అదేవిధంగా అందరినీ ఆహ్వానిస్తున్నాం. అదేవిధంగా రానున్న దినాల్లో కూడా ప్రతి ఒక్కరిని అందరినీ కలిసికట్టుగా పనిచేసి అత్యధిక మెజారిటీ అనంత వెంకటరామిరెడ్డి గారిని ఎమ్మెల్యే చేయబోతున్నందుకు చాలా సంతోషంగా ఉంది. అదేవిధంగా మా అంబేద్కర్ నగర్ నుంచి మన రవి కానీ నరసింహులు కానీ వాళ్ళ మిత్రబృందం అంతా రావడం ఎంతో శుభపరిణామం. వీళ్ళందరినీ కలిసికట్టుగా పనిచేసుకొని అన్నకు మంచి మెజారిటీ 21వ డివిజన్ నుంచి తెస్తామని మా ఈ సభాముఖంగా చెప్తున్నాం.
మేము ఈ పార్టీకి గత కాంగ్రెస్ నుంచి మేము యాక్టివ్గా ఉన్నాము. సో అనంత వెంకటరామిరెడ్డి కాంగ్రెస్లో ఉన్న నుంచి మేము అన్న వైపే ఉన్నాము. కొద్ది అన్ని కారణాల వల్ల కొంచెం ఇన్యాక్టివ్గా ఉన్నాము. ఇప్పటి నుంచి యాక్టివ్ కావాలని YSRCP మీద అభిమానంతో అన్న అనంతమన్న మా గేరు చేసిన అభివృద్ధి మేము కల్లారా చూసినాము. అనంతన్నతోనే సాధ్యం మా గేరు అభివృద్ధి, మరి ఎవరితోనూ కాదని మేము నమ్మి జగనన్న చేసిన ఈ సంక్షేమ పథకాలు మాకు నచ్చి YSRCP మీద ఇష్టంతో మేము ముందుకు వచ్చినాము. ఇది కేవలం మేము అనంతన్న అభివృద్ధి, మా నగరానికి అనంతన్న అభివృద్ధి చేసిన దాన్ని చూసి మేము మెచ్చి మేము ఇన్నాళ్ళుగా న్యూట్రల్లో ఉన్నాము. వైసీపీకే చేస్తా అంటే కానీ న్యూట్రల్లో ఉన్నాము. ఇప్పుడు నుంచి యాక్టివ్గా ఉండి అనంతన్న వెనక ఒక సైన్యంలా మేము నడిచేదానికి ముందుకు వచ్చినాము. ఇప్పుడు నుంచి అనంతన్న వెంటే ఉంటాము. మా అంబేద్కర్ నగర్ నుంచి అత్యధిక మెజార్టీని ఇచ్చి నా అనంతన్నకి ఒక మంచి మా నగరం నుంచి ఒక గిఫ్ట్గా ఇస్తాము. సో మేము ఈరోజు మా అల్లుడు నర్సింగ్లో, మా తమ్ముడు జేసీ ఉదయ్, మేము ముగ్గురు ఒక ఇది చేసుకున్నాము. అదేవిధంగా దాదాపుగా 200 కుటుంబాలు మేము వచ్చినారు. సో కొంతమంది మళ్ళీ సరే ఉన్న గేరంతా మాకు బాగా సహకరిస్తున్నారు. సో ఇప్పటి నుంచి మేము అనంతన్న అభివృద్ధి చూసి అనంతన్న YSRCPకి చాలా యాక్టివ్గా ఉండి ముందుకు వస్తాము. ప్రతి దాంట్లో మేము ముందుకు ఉండి అన్న వెంటే ఉండి అన్నకు మేము సపోర్ట్గా ఉంటూ ప్రతి క్షణం అన్న గెలుపు కోసమే కృషి చేస్తాం. జై.
కన్ను విని ఎరగని విధంగా జగన్మోహన్ రెడ్డి అన్న పెట్టిన సంక్షేమ పథకాలు నా ఎస్సీ, నా ఎస్టీ, నా బీసీ, నా మైనార్టీ అనే ఉద్యమంతో అభివృద్ధి దిశగా అడుగులు ముందుకేస్తున్నారు. అదేవిధంగా అనంతపురం జిల్లా, అనంతపురం అర్బన్ అనంత వెంకటరామరెడ్డి గారు అన్న ఆధ్వర్యంలో అభివృద్ధి ధ్యేయంగా ముందుకు అడుగులు వేస్తున్నటువంటి దాంట్లో ఎంతోమంది నా ఎస్సీ కుటుంబ సభ్యులైనటువంటి అంబేద్కర్ నగర్ అయితేనేమి, వివిధ నగరాలు అయితేనేమి, వాళ్ళందరూ ఆకర్షితులై అభివృద్ధి ధ్యేయంగా అడుగులు ముందుకేస్తూ ముందుకు సాగే దాంట్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అండగా ఉంటున్నాము అనే ఉద్దేశంగా మేమందరూ ధైర్యంగా చాటి చెప్పడానికి మా సోదరులు అందరూ ముందుకు రావడం జరిగింది. ఇదే ఊపుతో ఇదే విధంగా రాబోయే ఎన్నికల్లో అత్యధిక మెజార్టీ దళితుల వార్డుల్లో నుంచే దళితుల ఓటు బ్యాంకుతోనే మేము ముందుకు సాగుతామని సగర్వంగా మేము తెలియపరచడం జరుగుతుంది. అదేవిధంగా రేపు జరగబోయే నామినేషన్ కార్యక్రమంలో అత్యధిక మెజార్టీతో గెలిపించుకునే విధంగా అనంత వెంకటరామరెడ్డిని అత్యధిక మెజార్టీతో గెలిపించుకొని అంబేద్కర్ నగర్ నుంచి ప్రత్యేకంగా ఎస్సీ సోదరులైనటువంటి అత్యధిక మెజార్టీతో గెలిపించుకుంటారు. అందరూ ప్రతి ఒక్క నామినేషన్కి పాల్గొనవలసిందిగా కోరడమైనది.